చోళుల పరిపాలనా విధానం. చోళుల్లో పరిపాలనా విధానములో అతి ముఖ్యమైనటువంటి వ్యక్తి ఎవరు అని అంటే రాజే. రాజు దగ్గరే అన్ని రకాలైనటువంటి అధికారాలు క్రోడీకరింపబడే అతని సర్వాధికారి. పరిపాలనా విధానములో రాజుకు సహాయం చేయటానికి గాను ఒక మంత్రివర్గం ఏర్పాటు చేయబడి ఉండేది. ఆ మంత్రివర్గము రాజుకి సలహాలు ఇస్తూ ఉండేవారు. చోళుల యొక్క ఆర్మీ, చోళుల యొక్క యుద్ధ నైపుణ్యత మూడు ప్రత్యేకమైనటువంటి విభాగాల మీద ఆధారపడి ఉండేది. ఏనుగులతో నిర్మించబడినటువంటి సైన్యము, అలాగే గుర్రములతో నిర్మించబడినటువంటి సైన్యము, మూడోది సైనికులు. ఈ ముగ్గురు కూడా ఈ సైన్యమునకు అతి ముఖ్యమైనటువంటి దళాలుగా ఉండేవి. ఈ మూడు దళాల్లో సైనికులకు మాత్రము శూలాలు ఆయుధాలుగా ఉండి ఆ ఆయుధాలతో వారు యుద్ధం చేసేవారు. రాజులకు ప్రత్యేకంగా అంగరక్షకులు ఉండేవారు. ఈ అంగరక్షకుల పని ఏమిటి అని అంటే రాజులను కాపాడడమే. వారి ప్రాణాలు సైతం లెక్క చేయకుండా రాజుని కాపాడటంలో అంగరక్షకులు పనిచేసేవారు. మార్కోపోలో అనే వ్యానిస్ నుంచి వచ్చినటువంటి యాత్రికుడు ఏమి రాశాడు అని అంటే, ఈ రాజు చనిపోయినప్పుడు అతని చితిమంటలలో అంగరక్షకులు కూడా పడి వారు కూడా ప్రాణాలు అర్పించారు అని రాశాడు. ఇది చాలా చాలా ప్రత్యేకంగా రాయబడినటువంటిది గాను మరి ఇది జరిగిందో లేదో మనకు తెలియదు, కానీ ఇది ఒక నమ్మలేనటువంటి నిజంగా మనకి కనిపిస్తూ ఉంది. చోళరాజులకి ప్రత్యేకంగా చాలా పటిష్టమైనటువంటి యుద్ధ నౌకలు ఉండేవి. ఈ యుద్ధ నౌకల సహాయంతో వీరు మలబారు తీరాన్ని, అలాగే కొంకణ తీరాన్ని, ఆ ప్రాంతాన్నంతటినీ వీరు తమ అధీనంలో ఉంచుకున్నారు. ఒక కుమారు వీరు బంగాళాఖాతాన్ని అంతటినీ, ఆ ప్రాంతంలో ఉండేటటువంటి బంగాళాఖాతం అంతటినీ కూడా ఈ యుద్ధ నౌకల సహాయంతో వారి యొక్క తమ అధీనములో ఉంచుకున్నారని మనకి చరిత్ర చెబుతుంది. ఈ చోళుల యొక్క రాజ్యము ముఖ్యంగా మండలాలుగా విభజింపబడింది. ఈ మండలాలు మరలా వెలనాడులుగా విభజింపబడ్డాయి. ఈ వెలనాడులు మరలా నాడులుగా విభజింపబడి ఉండేది.
రాజులు ఏం చేసేవారంటే వారు పరిపాలనను సరిదిద్దడం కోసం లేదా పరిపాలన అనుసంధానించడం కోసం ఎక్కువగా ఈ రాజ్యాలకు తిరుగుతూ ప్రయాణాలు చేస్తూ క్రింది స్థాయి నుంచి పై స్థాయి వరకు ఉండేటటువంటి పరిపాలనా విధానాన్ని అనుసంధానం చేయట్లో ఉపయోగించుకునేవారు. ఈ రాజ్య పరిపాలన చేసేటటువంటి ఉద్యోగులు వారికి కావలసినటువంటి ఖర్చుల నిమిత్తము, అలాగే పరిపాలనా నిమిత్తం వచ్చేటటువంటి ఖర్చుల నిమిత్తము రాజులు ఏం చేసేవారంటే వారికి రెవెన్యూ ఆదాయం లభించేటటువంటి భూముల్ని వారి అధీనంలో ఉంచి దాని మీద వచ్చేటటువంటి ఆదాయంతో ఈ ఖర్చులన్నింటినీ కూడా వారు భరించగలిగేటట్టు చేసేవారు. ఈ చోళ రాజులు చాలా సమర్థవంతంగా చక్కగా రవాణా వ్యవస్థను నిర్మించారు. రోడ్లు చాలా చక్కగా వేయగలిగారు. ఈ రోడ్లు చాలా చక్కగా వేయగలిగారు అని అంటే ఇవి ఎందుకు ఉపయోగపడేవంటే చోళుల యొక్క వ్యాపారం చేయటానికి, అలాగే ఒక ప్రదేశాన్ని నుంచి ఇంకొక ప్రదేశానికి సైన్యముల యొక్క కదలికలకు జరిపించటానికి ఇవి చాలా ఉపయోగపడేవి. వ్యాపార సంస్థలు ఏర్పడి చోళ రాజ్యంలో వ్యాపారం అభివృద్ధి చెందింది. అలాగే ప్రత్యేకంగా సుమత్రా మరియు జావా దీవుల అతిపెద్ద రవాణా వ్యవస్థలు ఏర్పాటు చేయబడి వారితో ఈ చోళరాజులు వ్యాపారం చేసేవారు. ఈ చోళ రాజ్యంలో ప్రవహించేటటువంటి కావేరీ నది మరియు అనేక నదులు వాటిని ఆ నీటిని సక్రమంగా ఉపయోగించుకోవడం కోసం అనేక ప్రాంతాల్లో చెరువులు నిర్మించి వ్యవసాయాన్ని అభివృద్ధి చేశారు. నీటి పారుదల వ్యవస్థలో అనేక మార్పులు తీసుకొచ్చారు. ఈ రాజులు ఈ భూములపై పన్ను వసూలు చేసేవారు. అది ఎంత శాతం అనేటువంటిది పూర్తిగా చరిత్రలో తెలియదు, కానీ కొంత శాతం మాత్రం వ్యవసాయ పన్ను వసూలు చేసేవారు. దీనికి గాను ఏం చేశారనంటే ఆ రాజ్యంలో ఉండేటటువంటి చోళ రాజ్యంలో ఉండేటటువంటి భూమిని అంతటినీ ప్రత్యేకంగా వివిధ సంస్థలైనటువంటి సర్వేల ద్వారా సర్వే చేయించి ఆ రాజ్యం యొక్క భూమి యొక్క విలువలతో సహా ఆ సర్వే అంతా కూడా రాజు దగ్గర రాజ్యాధికారంలో రాజధానిలో ఉండేది. ఇదే కాకుండా రాజులకు వచ్చేటటువంటి ఆదాయము వ్యాపార పన్నుల ద్వారా, వృత్తి పన్నుల ద్వారా, పక్క రాష్ట్రాల్లో ఉండేటటువంటి కప్పముల ద్వారా, పక్క రాష్ట్రాల యొక్క విభాగాల నుంచి వచ్చేటువంటి కప్పముల ద్వారా ఈ రాజుకి తన యొక్క ధనాగారము నిండేది. చోళరాజులు అత్యంత ధనవంతులుగా ఉండేవారు. కనుక వారు ఏం పని చేయటానికైనా ముందు వెనక వారు ఆలోచించేవారు కాదు. చక్కటి పట్టణాలు నిర్మించారు, చక్కటి కట్టడాలు నిర్మించారు. అదేవిధంగా విలేజ్ గవర్నమెంట్ను కూడా పటిష్టపరిచారు. విలేజ్లో సర్వసభ్య సమావేశాలను ఏర్పాటు చేసి దానికి అర్ అనేటువంటి పేరు పెట్టారు. అలాగే బ్రాహ్మణులు నివసించేటటువంటి విలేజ్ని అగ్రహారాలు అనేవారు. వీటిలో మహాసభ అనేటువంటి సర్వసభ్య సమావేశం ఉండేది. ఈ అర్ మరియు మహాసభల్లో చదువుకున్న వ్యక్తులు మరియు ధనవంతులు ఉండేవారు. వీరిని ఎవరు నియమించేవారు అని అంటే రాజు నియమించేవాడు కొందరిని, కొందరు ఒకరి తర్వాత ఒకరు ఒకరిని ప్రజలే ఎన్నుకుని ఆ సభ్యులుగా నియమించారు. వీరు ఆ విలేజ్ల యొక్క లేదా ఆ గ్రామముల యొక్క నిర్వహణ అంతటిని వారు చూసుకునేవారు. ఇవే కాకుండా గ్రామాలలో అనేక రకాలైనటువంటి కమిటీలు, పట్టణాల్లో అనేక రకాలైనటువంటి కమిటీలు ఉండేవి. ఈ కమిటీలు ఏంటంటే న్యాయ సంబంధమైనటువంటి కమిటీ, అంటే న్యాయాన్ని తీర్చడానికి ఉపయోగపడేటటువంటి కమిటీ, శాంతి భద్రతలు నెలకొల్పేటటువంటి కమిటీ, అలాగే పన్ను వసూలు చేయటానికి ఏర్పడినటువంటి కమిటీ, ఇవన్నీ కూడా వీరు ఏర్పాటు చేశారు. అలాగే వ్యవసాయానికి సంబంధించినటువంటి నీటిని సక్రమముగా పంపిణీ చేయడానికి వ్యవసాయ నీటిపారుదల పర్యవేక్షణ కమిటీ అని ఒక దానిని ఏర్పాటు చేసి దాని ద్వారా రైతులకు వ్యవసాయానికి సంబంధించినటువంటి నీరు సరఫరాను కూడా క్రమబద్ధీకరించారు. ఇదే విధంగా కొత్త భూములు ఏమైనా సరే వీరి దృష్టిలోనికి వచ్చినట్టయితే ఆ కొత్త భూములు ఎవరికి సంబంధించినవి, ఆ కొత్త భూములు ఎవరి అధికారంలోనికి వస్తాయనేటువంటి నిర్ణయించడానికి గాను మహాసభలో ఉండేటటువంటి బ్రాహ్మణులు వాటిని పూర్తిగా ఆ అధికారం ఎవరిది అనేటువంటి తేల్చేవారు.
అటు తర్వాత వీరికి ఇంకొక అధికారం కూడా ఉండేది. గ్రామానికి కావలసినటువంటి అప్పులు తేవడం, అలాగే గ్రామాలకు ఏమైనా సరే ఈ పన్నుల నుంచి విముక్తి కలిగించాలి అని అంటే వాటిని కూడా ఈ పెద్దల సంఘము అదే మహాసభ సంఘము చర్యలు తీసుకుని ఆ విధంగా పనిచేస్తుంది. కాబట్టి చోళుల యొక్క పరిపాలనా విధానము ప్రత్యేకంగా అనుసంధానింపబడినటువంటి పరిపాలనా విధానం. గ్రామ స్థాయి నుంచి పట్టణ స్థాయి వరకు, పట్టణ స్థాయి నుంచి రాజధాని స్థాయి వరకు ప్రత్యేకంగా ఈ పరిపాలనా విభాగాలన్నీ కూడా అన్ని రకాలైనటువంటి వనరులతో విభజింపబడి ఇవన్నీ కూడా అనుసంధానించబడినటువంటి రాజ్యంగా ఈ చోళరాజులు తమ రాజ్యాన్ని నిర్వహించారు.